సుందరరామ శర్మ గారు, నిజంగానే ఇప్పుడు అంటే మీ పార్టీలో అసంతృప్తులు బాగా మొదలైపోయాయి, బాధలు ఉన్నాయని చెప్పి, కష్టాలు మీ అంటే మీకు మీరే మీ నాయకులే మీకు అడ్డుపడుతున్నారని చెప్పి ఈ చందంగా ప్రతిపక్ష మీడియా రాయడం అన్నది, దానిపై మీ కామెంట్ ఏంటి సార్? అలాగే నిన్న జరిగిన అంటే కేశినేని నాని గారి కామెంట్స్ గురించి, దాని గురించి మీ స్పందన ఏంటి సార్?
మేడం, మీకు మా బ్రదర్ వెంకటరెడ్డికి నమస్కారం. ఒకటి, మీరు అంటున్నట్టుగా ఇవాళ ఆంధ్రప్రదేశ్లో ఎంతటి దురదృష్టకరమైనటువంటి రాజకీయం ఉందంటే, నలభై ఐదు సంవత్సరాల ఒక రాజకీయ ప్రాంతీయ పార్టీ ఆంధ్రప్రదేశ్ అంటే, ప్రాంతీయ పార్టీ అంటే జాతీయ పార్టీ అధ్యక్షుడు, జాతీయ పార్టీ కార్యదర్శి అంటాడు, కానీ వాళ్ళకి ఎక్కడ జాతీయంగా ఏమీ లేదు కాబట్టి నేను ప్రాంతీయ పార్టీ అని అనేటువంటి TDP నలభై మూడు సంవత్సరాలు డెబ్బై ఎనిమిదిలో ఎమ్మెల్యేగా గెలిచినటువంటి ఒక Chandrababu నాయుడు ఇవాల్టి రోజున నిన్న కాక మొన్న వచ్చి రెండు వేల పదకొండులో Congress పార్టీని ఎదిరించి వచ్చి ఐదు లక్షల మెజారిటీతో గెలిచినటువంటి ఒక చిన్న, అంటే తన కొడుకుతోటి సమానమైనటువంటి తన స్నేహితుడి కొడుకు చేతిలో కూడా మళ్ళా రెండోసారి పరాభవం అనుభవించటానికి మనసు ఒప్పక, తెలిసి పరాభవం జరుగుతోంది జరగబోతోంది అని తెలిసి బాధపడుతున్నట్టుగా ఉందే తప్ప ఇంకా వేరే ఏమి లేదు. అయితే ఆయనకు పరాభవం తప్పదు అని చెప్పిన తెలిసినటువంటి పచ్చ మీడియా ఈ దుష్ట చతుష్టయం ఇవాటి రోజున అదే వయసులో ఉన్నారు వాళ్ళందరూ కూడా. ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారితో ఇదే ఆంధ్రజ్యోతి, ఇదే ఈనాడు, ఇదే Chandrababu నాయుడు గారు, ఇదే ఇంకా వాళ్ళ పేర్లు చెప్పకపోయినటువంటి భారతీయ జనతా పార్టీ అగ్రగణ్యులు వీళ్ళందరూ కూడా ఆ రోజున రాజశేఖర రెడ్డి గారి మీద వారి యొక్క ఇది చెప్తే, ఆ తర్వాత ఆయన కొడుకైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారి చేతిలో కూడా పరాభవం తప్పదు అనేటువంటి ఉద్దేశంతో వాళ్ళ రోజున పచ్చ మీడియా రాస్తున్నటువంటిది నిజంగా చాలా జర్నలిజానికి కూడా అసలు అంత అంత చిక్కనటువంటి పరిస్థితికి ఏర్పడిన మాట వాస్తవం.
రైట్,
అయితే మీరన్నట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు అరవై తొమ్మిది మందిని మారుస్తున్నారు, అరవై తొమ్మిది మందిని మార్చాలి, ఇది ఆన్ రికార్డు ఉన్నటువంటిది చెప్తున్నాను. అరవై తొమ్మిది మందిని మార్చాలి, పది మంది మంత్రుల మీద ప్రజలలో అసంతృప్తి ఉన్నది. ఇది నేను చెప్పట్లేదు, డిసెంబర్ ఇరవై ఇరవై రెండున టీవీ ఫైవ్ అనేటువంటి చోట ఒక వీళ్ళు ఇచ్చినటువంటిది వాళ్ళు ప్రసారం చేశారు.
అవును
దాని ప్రకారం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వాళ్ళనే తీసుకుంటున్నా, ఎందుకంటే ప్రతిపక్షాలు కూడా మనల్ని కరెక్ట్ చేస్తాయి అని చెప్పి అనుకుంటుంటా, మన శత్రువే మనకి సరిగ్గా దుక్సూచి అని అనుకుంటూ పోయేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు ఏ మినిస్టర్ల మీద అసంతృప్తి ఉంది, ఎంతమంది ఎమ్మెల్యేల మీద అసంతృప్తి ఉంది, ఎంతమంది ఎమ్మెల్యేలు ప్రజలకు దూరంగా ఉన్నారు, ఇవన్నీ కూడా తెలుసుకుని ఇవాళ రోజున మార్పులు చేర్పులు చేస్తున్నారు.
అవును
ఆ రోజున ఏమనుకున్నారంటే వాళ్ళు అరవై తొమ్మిది మందిని ఈయన మార్చడు, మారిస్తే డెఫినెట్ గా ఏదో జరుగుతుంది అని చెప్పి భయపడి ఆ రోజున అవన్నీ ప్రసారం చేశారు. కానీ ఈయన ఆయనకున్నటువంటి ఇది తోటి వాళ్ళని ఇవాళ మార్పులు చేర్పులు చేస్తుండేసరికి ఒక్కసారి తట్టుకోలేనటువంటి పరిస్థితి మాత్రం ఉన్నమాట వాస్తవం. అందుకనే మాకు నలభై మంది టచ్ లో ఉన్నారు, వాళ్ళందరినీ తీసేస్తున్నారు. అందుకనే జగన్మోహన్ రెడ్డి గారు తన ప్రతి మీటింగ్ లోనూ చెప్పారు, మీ యొక్క ప్రోగ్రెస్ కార్డు సరిగా లేదు, జాగ్రత్తగా వెళ్ళండి, గడప గడపకే వెళ్ళండి, ఇవన్నీ చెప్పుకుంటూ వచ్చారు. అయితే ఇవాళ రోజున ఆశ్చర్యకరం ఏంటంటే మా పార్టీ నుంచి వెళ్ళిపోయినటువంటి ప్రతి ఒక్కరు కూడా చాలా మంచివారట, చాలా నీతి పరులుట, వాళ్ళందరూని ఆయన జగన్ గారి మీద ఉన్నటువంటి అసంతృప్తితోటి వాళ్ళు వస్తున్నారట. మరి ఈయన మీద, Chandrababu గారి మీద ఉన్నటువంటి అసంతృప్తితో Chandrababu గారిని తిట్టిన తిట్ట తిట్టకుండాను కదా ఆ రోజున మా పార్టీలోకి వచ్చారు. నేనేమంటున్నానంటే రాజకీయాలలో కొన్ని విలువలు ఉండాలి.
అవును,
ఏ ఎవరు ఏ పార్టీ అయినా మారచ్చు, దాన్ని నేను తప్పు పట్టను. కానీ మీ పార్టీలో ఉంటేనేమన్నా అది వాళ్ళు గొప్పవాళ్ళ, పక్క పార్టీలకు వెళ్తేనేమన్నా వాళ్ళందరూనేమన్నా పనికిరాని వాళ్ళు, లేకపోతే వాళ్ళ మీద అన్ని ఇది వస్తాయా? ఇదేనా ఆంధ్రజ్యోతి ఈనాడు రాసుకునేది ఆ టీవీ ఫైవ్? నేనేమని చెప్తున్నానంటే ఇవాళ కొంతమంది పార్లమెంటు సభ్యుల మీద వచ్చింది. ఆ పార్లమెంట్ సభ్యులు చాలా ఈ సౌమ్యులుట, చాలా మంచివారట. మరి వాళ్ళు వచ్చింది మా పార్టీకి, వాళ్ళ మా దగ్గరికి వచ్చారు కదా.
అదే
అప్పుడు Chandrababu ను ఎందుకు వదిలేశారు? ఇవాళ Chandrababu గారిని ఎందుకు వదిలేసి కొంతమంది కేశినేని నాని గారు లాంటి వాళ్ళు వెళ్ళిపోతున్నారు? మరి కేశినేని నాని గారు రెండు సార్లు పార్లమెంట్కి గెలిచాడు కదా తెలుగుదేశం పార్టీ మీద. మరి ఇవాళ ఆయన మాట్లాడుతున్నటువంటి మాటలు ఏంటి? వీటిని వీళ్ళు మాట్లాడరా, వీటి గురించి రాయరా అని చెప్పని అడుగుతున్నా. నేను ఇంకొకటి కూడా చెప్తున్నా, ఇవాళ రోజున జగన్మోహన్ రెడ్డి గారు తీస్తూ
ఇక్కడ ఒక్క నిమిషం సార్, సుందరం సార్ గారు, కేశినేని నాని గారు అన్న మాటలు అంటే ఆయన కామెంట్స్ పై మీరు ఏమంటారు సార్?
ఆయన కరెక్ట్ గా చెప్పాడు, వెన్నుపోటు పొడిచి ఉంటే నేను అసలు Chandrababu పార్టీకి అంటే ఇంకా ఎక్కువే ఉండేవాడిని అన్నాడు. అదొక్క మాట చాలా అసలు. ఎందుకంటే Chandrababu ఎట్లా వచ్చాడు అసలు? Chandrababu గారు ఇవాళ రోజున ఈయన పెద్ద నాయకత్వం, విజనరీ, చాణక్యుడు ఇవన్నీ చెప్తున్నారు. కానీ అంటే చెప్పుకునేటువంటి వాళ్ళు ఎవరంటే మళ్ళీ వాళ్ళే వాళ్ళే చెప్పుకుంటారు విజనరీ అవన్నీ అని. ఇవాళ ఆయన ఒక్కటే మాట అన్నాడు, నేను వెన్నుపోటు పొడిచుంటే, అంటే Chandrababu గారు లాగా నేను ఎన్టీ రామారావు గారిని వెన్నుపోటు పొడిచుంటే, ఆ రకంగా నేను Chandrababu ని కనుక వెన్నుపోటు పొడిచుంటే నేను ఎక్కడో ఉండేవాడిని అన్నాడు. That is enough. అంటే Chandrababu కి వెన్నుపోట్లు పొడవటం, కుటుంబాలని చీల్చటం, కుటుంబంలో సంబంధించినటువంటి వాళ్ళ యొక్క అంతర్గతమైనటువంటి మనకు సంబంధం లేనటువంటి విషయాలను మీదట ఆ పచ్చపత్రికల్లో రాయటం, అది ఈయన చదవటం లేదా ఈయన చెప్పింది వాళ్ళు రాయటం, ఇది ఇప్పుడు కాదు.
Right
ఆల్మోస్ట్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పదకొండులో మొట్టమొదటిసారిగా పార్లమెంటుకి పోటీ చేసినప్పుడు ఇదే జరిగింది. ఆయన కుటుంబంలో ఆయన ఉన్నటువంటి వాళ్ళని Congress పార్టీ, దాని వెనుక ఉన్నటువంటి Chandrababu నాయుడు గారు ఆ రోజున విజయమ్మ గారి మీద వైఎస్ వివేకానంద రెడ్డి గారికి మంత్రి పదవి ఇచ్చి పోటీ చేయించారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అంత తన పెదనాన్న చిన్న ఓడి చిన్నాన్న ఓడిపోయినా కూడా మళ్ళా తీసుకుని వచ్చి బ్లడ్ రిలేషన్ మన పెద్ద నాన్నగా చూసుకోవాలని తెచ్చి ఆయనకి ఎమ్మెల్సీ సీట్ కూడా ఇస్తే, ఇదే Chandrababu నాయుడు, ఇదే బీటెక్ రవి కలిపి, ఇదే సీఎం రమేష్ కలిపి ఆయన కుట్రపూరితంగా ఓడించారా లేదా?
right
ఇవాళ రోజున వాళ్ళ మీద ప్రేమ కారుస్తున్నారు. ఇదే అనిల్ Kumar ని తిట్టారు, ఇదే షర్మిల గారిని తిట్టారు, ఇదే ఒక్కటే అండి, ఇదే విజయమ్మ గారిని తిట్టారు, ఇదే భారతి గారిని తిట్టారు.
right sir.
అట్లా తిట్టినటువంటి వాళ్ళు ఇవాళ షర్మిల గారు వస్తున్నట్ట Congress పుంజుకుంటుందని Chandrababu అంటున్నాడంటే Chandrababu అయిపోయాడు అని తనంతట తనే చెప్పుకున్నాడు. Congress పార్టీ ఏమీ లేదు అని ప్రజలు చెప్తుంటే ఆయన షర్మిల గారు పుంజుకుంటుందేమో అని అన్నాడు అంటే Chandrababu అయిపోయిందని చెప్పారని ప్రజలు నమ్ముతున్నారు మేడం.